ప్రకటన గ్రంథం యొక్క ధ్యానాలు. ప్రకటన ఒకటి రెండో వచనం. అతడు దేవుని వాక్యమును గూర్చి యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చి తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వచనములో మూడు విషయాలు మనము ధ్యానిద్దాం. మొదటిది వాక్యమును గూర్చియు, రెండవది యేసుక్రీస్తు సాక్ష్యము, మూడవది చూచినంత మట్టుకు. దేవుని బిడ్డలారా, మొదట దేవుని వాక్యమును గూర్చి ధ్యానిద్దాం. యోహాను భక్తుడు దేవుడు ఆయనకు తెలియజేసిన సమాచారమును చూచినంత మట్టుకు వ్రాసినాడు. దేవుడు వాక్యమును గూర్చి అంటే ఈ ప్రకటన గ్రంథం యొక్క వాక్యమును గూర్చి తాను ఎంతవరకు విన్నాడో దానిని వ్రాసినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏదైతే వ్రాయబడిందో ఈ వాక్యములు అన్నీ కూడా అంటే ప్రవచన వాక్కులు, అవి నిజం, అవి నిశ్చయముగా జరుగును. ఇప్పటికే అనేక విషయాలు జరుగుచున్నవి. అందుకే యోహాను భక్తుడు ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వినువాడును ధన్యుడు అని అంటాడు. రెండవది యేసుక్రీస్తు సాక్ష్యము. దేవుని బిడ్డలారా, యోహాను భక్తుడు శిష్యులందరికంటే కూడా యేసుక్రీస్తునకు ఎంతో సమీపముగా జీవించినాడు. ప్రతి విషయము యేసయ్య గురించి ఎంతో స్పష్టముగా యోహానుకు తెలియను. కాబట్టి వారు ఆయనతో కలిసి జీవించినారు, ఆయనను కనులారా చూచినారు, చెవులారా విన్నారు, చేతులతో తాకినారు. కాబట్టి వారి సాక్ష్యము నిజమైనది. అయితే ఇప్పుడు పరలోక దర్శనంలో కూడా ఆయన యేసుక్రీస్తును గూర్చి ఆయన ఏమై ఉన్నాడు, పరలోకంలో ఏ స్థానంలో ఉన్నాడు, ఎవరి కుడిపార్శ్వంలో ఉన్నాడు, ఆయన అధికారం ఏమిటి, ఆయన ఏం చేయబోతున్నాడు, లోకాన్ని ఎలా ఏలబోతున్నాడు, తన సంఘాన్ని ఏం చేయబోతున్నాడు, అన్నీ కూడా యేసయ్య గురించి సాక్ష్యం ఇచ్చినాడు. ఆమేన్. మూడోదిగా చూచినంత మటుకు. దేవుని బిడ్డలారా, ఆయన సాక్ష్యము నిజమైనది. ఈయన ఎక్కువ కానీ తక్కువ కానీ కల్పించి కానీ సాక్ష్యం ఇవ్వలేదు. తాను ఎంత విన్నాడో ఎంత చూచినాడో అంత మట్టుకే సాక్ష్యం ఇచ్చినాడు. నమ్మకమైన వాడుగా దేవుని ఎదుట నిలిచినాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినము మనం ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నాం? దేవుని ఎదుట మనుషుల ఎదుట నమ్మకమైన సాక్షిగా మనము జీవిస్తున్నామా? యోహాను అయితే నమ్మకముగా ఉన్నాడు. ఆమేన్.